Big breaking news చూస్తున్నాము. andhra pradesh ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఆమె ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా మనకు ముందు నుంచే తెలుసు. అయితే ఇక నిన్న తండ్రి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకున్న షర్మిల గారు ఈరోజు విజయవాడకు వచ్చి ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ విజయవాడలో వైఎస్ షర్మిల నేడు andhra pradesh కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలను స్వీకరించబోతున్న తరుణంలో భారీ ఎత్తున కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు ఆమె. దీంతో ఒక్కసారిగా andhra pradesh పోలీసులు ఆ ర్యాలీని, ఆ వాహనాలను అడ్డుకున్నారు. కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించారు. దీంతో పోలీసులేంటి, మాపై దాడేంటి అంటూ రెచ్చిపోయేసాగారు. అయితే ఇక్కడ క్లియర్గా ఒకటైతే పోలీసులు చెబుతున్నారు, పర్మిషన్ లేనిది ఇంత స్థాయిలో భారీ ర్యాలీ నిర్వహించడానికి లేదు అంటూ కూడా పోలీసులు హెచ్చరించినప్పటికీ వినని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి వినని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అడ్డుకోబోయారు. మీరెంత అంటూ రెచ్చిపోయారు. విజయవాడలో తన కాన్వేను పోలీసులు అడ్డుకోవడంపై నేరుగా కారులో గంటపాటు కూర్చున్న షర్మిల చాలా తీవ్రంగా మండిపడ్డారు. ర్యాలీకి అనుమతి ఉన్న కాన్వేను ఎందుకు ఆపుతున్నారు అంటూ ఆమె ఫైర్ అయ్యారు. ఏపీ పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకునే సమయంలో నా కాన్వేను అడ్డుకున్నారు అంటే కాంగ్రెస్ని చూసి ఈ ప్రభుత్వం భయపడుతోందా అంటూ షర్మిల గారు అన్నారు. దీంతో కార్యకర్తలను అడ్డుకుంటే ఊరుకోను అంటూ హెచ్చరించారు. అవసరమైతే జైలుకైనా వెళ్తామని ఘాటుగా స్పందించారు షర్మిల గారు. అయితే ఇక్కడ ఒక్కసారిగా అంటే వైఎస్ షర్మిల వర్సెస్ jagan యుద్ధం అయితే మొదలైంది ఈ వేదిక నుంచే ఇక అనేది క్లియర్గా తెలుస్తోంది. ఎందుకంటే అన్నను కాదని అన్న ప్రత్యర్థులతో చేతులు కలుపుతూ తాను అడుగులు వేస్తున్న క్రమంలో ఒక్కసారిగా ఊహించని అలజడి మొదలైంది. ఎందుకంటే ఒక్కసారిగా ఏపీకి సంబంధించి కాంగ్రెస్ చీఫ్గా తాను ఎప్పుడైతే బాధ్యతలు నిర్వర్తించేదానికి ప్రారంభం కాబోతున్నారో ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తనని సైతం ప్రత్యర్థిగానే చూస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ప్రత్యర్థులంతా ఒకవైపు నిలబడి దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి అక్కడ ఉండేది ఏమన్నా అల్లాటప్ప మనిషి అనుకున్నారా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిగా సైలెంట్గా ఊరుకుంటాను, ఆ మేము మా చెల్లే కదా అంటే కుదరని పని. ఎందుకంటే కోట్లాది మంది ప్రజలు ysrcpparty శ్రేణులను కాపాడుకోవాలన్నా, వైఎస్ఆర్సీపీ పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్నా ప్రత్యర్థులపై దాడి, ప్రత్యర్థులపై రివర్స్ ఇక కావాల్సిన అవసరం పరిస్థితి నెలకొనేటట్టుగానే వీళ్ళు తయారు చేస్తున్నారు కూటమిలు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఇక ముందుకు వెళ్తున్నారు. తాజాగా అనవసరమైన పర్మిషన్ లేని ర్యాలీలు నిర్వహించడం కరెక్ట్ కాదు అని తెలిసినప్పటికీ అలా ర్యాలీలు నిర్వహించడం, పోలీసులు అడ్డుకున్నాక మళ్ళీ ప్రభుత్వాన్ని తిట్టడం, ఇదంతా షర్మిల గారి వ్యూహంలో భాగంగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడమే తాను చేసిన అతిపెద్ద తప్పిదమని పెద్దలు, విశ్లేషకులు ఎంతోమంది చెబుతున్నా అదే రైట్, నా తండ్రి ఇదే కోరుకుంటాడు అంటూ బల్లగుద్ది చెబుతూ అడ్డంగా ముందుకు సాగుతూ ప్రయాణిస్తున్నారు. ఇక పర్మిషన్ లేదంటూ ఏకంగా పోలీసులు ఆమెనైతే కాన్వేను ఆపడం అయితే జరిగింది. దీంతో గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలతో అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలిసి కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను పుట్టుకొచ్చే ప్రయత్నం చేస్తున్నందుకు ఇక ఇవన్నీ కూడా తప్ప ఇవి జస్ట్ చిన్న చిన్న పోస్టర్స్ మాత్రమే. ఇక రాబోయే రోజుల్లో మాటకు మాట, ఖచ్చితంగా జవాబుకు జవాబు అనేటట్టుగానే వీళ్ళిద్దరి అన్న చెల్లెల రాజకీయ ఎత్తుగడ్డలు ఉంటాయనేది మాత్రం క్లియర్గా ప్రజానికం ముందు ఇద్దరు చెబుతున్నారు. చూద్దాం మరి రాబోయే కాలం ఎలాంటి సమాధానం చెప్తుందో. తాజాగా షర్మిల మాత్రం కారులో కూర్చొని చాలా ఘాటుగా స్పందించారు. ఈ మాదిరిగానే తెలంగాణలో మాట్లాడారు. తెలంగాణలో ప్రభుత్వం వస్తుంది, మాదే మాదే అన్నారు. పట్టు మాది పది సంవత్సరాలు కాదు కదా, ఒక సంవత్సరం కాగానే పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపారు. ఇక్కడే పుట్టా ఇక్కడే పెరిగా అని నానా డైలాగులు కొట్టిన షర్మిల అల్టిమేట్గా అన్నకు డీటగా మళ్ళీ అన్న దగ్గరికి వచ్చి అన్నకు అడ్డుగా నిలబడతానంటే ప్రజలు ఊరుకుంటారా? ప్రజలు ఎందుకు నిన్ను నమ్మాలి? ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఆ మళ్ళీ ఆరాధనగా కొలవాలి? రాజన్న పాలన ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు తెస్తున్నారు, చూపిస్తున్నారు, పేదింట్లో నిలబడ్డారు. మరి అంత రాజన్న ఆల్రెడీ ఉన్నాక మళ్ళీ మీరు మళ్ళీ అదే తండ్రి ట్యాగ్ లైన్తో రావడం ఎంతవరకు కరెక్ట్? దీనిపై ఖచ్చితమైన సమాధానం అయితే ఆమె చెప్పాల్సిన అవసరం ఉంది ఏపీకి రాబోయే ముందే.